వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీకు తెలిసిద్ది ఎలా అనేది ఫైనల్లో మీకు తెలిసిద్ది అనమాట. ఈ అవుట్లైన్ అనేది కంప్లీట్గా మీరు కొంచెం మంచి ఫినిషింగ్తో ఈ అవుట్లైన్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా వచ్చేటప్పటికి ఏం చేయాలి మీరు, ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద హోల్ అనేది క్రియేట్ చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ నుంచి లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు, ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా స్టిచెస్ అనేవి చూసారు కదా. ఒకటి రెండు ఇక్కడ వేయాలి, ఇక్కడ ఒకటి రెండు వేయాలి, ఇక్కడ ఒకటి రెండు వేయాలి, ఇలా ఇటు ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు. స్టిచెస్ అనేవి ప్రతిదీ కూడా ఇలా లోడింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇటు రెండు ఈ లైన్కి యువతల వైపు అవతల వైపు, ఇక్కడ చూడండి ఈ లైన్కి లోపల బయట వైపు, ఇలా అనేది ప్రతిదీ కూడా ఈ లోడింగ్ అనేది ఫ్లవర్ లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత చూడండి పైకి వెళ్తున్నాను. చూడండి ఈ ఫ్లవర్లో, ఈ ఫ్లవర్లోనే మెయిన్ అనమాట. ఇక్కడ పైకి వెళ్తున్నా, ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇలా కవర్ చేసుకోవాలి నీట్గా. చేసుకుని ఇక్కడ ఒకటి రెండు చూసారా, మళ్ళీ వెనక్కి వచ్చా, ఒకటి రెండు స్టిచెస్ అనేవి నీట్గా వేసుకుని వెళ్తే ఈ లోడింగ్ మొత్తం మీరు కంప్లీట్ చేసుకుంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఈ ఫ్లవర్లో రావాల్సిన షేడ్ ఏంటో మీకు పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా ఈ లోడింగ్ అనేది ఇలా కంప్లీట్ చేసిన తర్వాత చూడండి. చూడండి ఈ ఫైనల్గా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ చివర్లో ఫైనల్గా ఇక్కడ లోడింగ్
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి Maggamwork అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ Maggamwork App అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం Maggamwork App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం.
కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఇంకో షేడ్ అనేది రావాలి ఫ్లవర్లో.
చూడండి.
చూడండి చూడండి ఇప్పుడు వేరే కలర్ అనేది షేడ్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేశాను, దాంట్లోకి ఒక షేడ్ అనేది లాగాను. లాగిన తర్వాత మరొకటి ఏం చేశాను, దాని పైకి వెళ్ళి కిందకు వచ్చాను. ఇలా పైకి వెళ్ళడం కిందకి రావడం, ఈ షేడ్ అనేది ఇలా పైకి వెళ్ళడం కిందకి రావడం, ఇలా ప్రతిదీ కూడా ఇలా సల్లీలాగా లాక్కోవాలి. అంటే సల్లి అనేది ఇంతకుముందు చూపించా మీకు స్టిచ్ అంటే ఏంటో. ఇలా అనేది వెనక్కి వచ్చేయాలి. ఇలా సల్లీలాగా నిండుగా, ఎంత నిండుగా మీరు లాగుతారో అంత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇది చూసారు కదా, ఇలా జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫైనల్ దాకా వెళ్ళాలి, చివరి దాకా వెళ్ళిన తర్వాత ఇలా వెనక్కి లాక్కోవాలి. ఇది చూడండి ఎలా అనేది షేడ్ లాగుతున్నాను చూసారా, వేరే కలర్ అనేది. అదే మీరు గమనించండి. చాలా easy work my dear friends, ఇది చాలా చాలా ఈజీగా వేసేవచ్చు. కాకపోతే ఇది గ్రాండ్ వర్కుల్లో, కాస్ట్లీ వర్కుల్లో ఈ వర్క్ కూడా మీకు చాలా చాలా బాగా కనిపిస్తుంది.
ఇలా అనేది వేసేసిన తర్వాత ఈ హోల్ అనేది చూసారా ఎలా తయారవుతుందో. ఈ హోల్ అనేది తయారైపోయిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేసేసి ఇక్కడ ముడి వేసేయండి. ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేది ప్రతి ఆకు కూడా మీరు నైస్గా ఏం చేయాలంటే వేరే కలర్ కలర్ కన్నా వేరే కలర్ అనేది తీసుకుని నీట్గా, అంటే ఇప్పుడు బ్లూ కలర్ అనేది తీసుకున్నాను కదా, ఇక్కడ తీసుకున్న తర్వాత ఈ కలర్తో సన్న లోడింగ్ అనేది లాక్కోవాలి. చూసారా, అటు రెండు ఇటు రెండు అటు రెండు ఇటు రెండు, ఇలా ఇలా సన్నగా ఒక లోడింగ్ అనేది సన్నగా నైస్గా లాగిన తర్వాత ఇక్కడ ముడి వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఈజీగా మీకు ఈ వర్క్ అనేది అర్థమవుతుంది కాబట్టి. చూసారు కదా, ఇటు రెండు అటు రెండు సన్న లోడింగే, జస్ట్ సన్న లోడింగ్ వేసామా ఏ ఏ అన్నట్టుగా ఒక నాలుగు సార్లు ఇలా వేసే వేసేసుకుంటే ఇక్కడ ముడి వేసేస్తే ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఏం చేయాలంటే ప్రతిదీ కూడా ఒక్కొక్క పూస అనేది తీసుకుని నీట్గా ఈ వంకి అనేది మీరు ఈ జస్ట్ పూసతోనే వేయాలి. చిన్న పూసలు, జీరో సైజ్ పూసలు ఉంటాయి కదా, ఆ పూసలతో ఈ వంకి అనేది వేసేస్తే చూడండి, ఇది ప్రతిదీ కూడా ఇలా కంప్లీట్ చేసేసిన తర్వాత ప్రతి దానికి అవుట్లైన్ రాకూడదు my dear friends, గమనించండి, ఆ విషయం గమనించండి చాలు. ఇలా పూసలు అనేవి జీరో సైజ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి చూడండి ఈ ఆకు అనేది కూడా కంపల్సరీగా ఆపోజిట్ కలర్తో కుట్టాలి. అంటే ఇప్పుడు బ్లూ అనేది తీసుకున్నాను కదా, లోపల అనేది వేరే కలర్ షేడ్ అనేది వస్తుంది. అది ఎలా వస్తుంది అనేది మీకు చూపించాలంటే ముందు ఈ అవుట్లైన్ అంతా అయిపోవాలి. అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు లోపల అనేది వేరే కలర్ ఎలా వచ్చింది అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా ప్రతి షేప్ కూడా వేసుకోండి. ఈ లోపలికి అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు మీరు ఈ ఆకు అనేది నీట్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత లోపలికి ఇలా స్టిచ్ అనేది వేసేయండి. ఎలా అంటే ఒక ఒక ప్లేస్ అనేది రావాలి, అలా అలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి లోడింగ్ అనేది ప్రారంభించండి. ఇట్రండు అట్రండు ఇట్రండు అట్రండు అనేది లోడింగ్ అనేది నీట్గా ఇటు నుంచి మొదలైపోవాలి. అంటే ఇక్కడ నుంచి మొదలైపోతూ పైకి వెళ్ళిపోవాలి. ఇలా లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళండి చివరి దాకా. అంటే పైదాకా వెళ్ళిపోండి ఇలాగే లోడింగ్ అనేది. చూడండి ఇలా అనేది ఇట్రండు అట్రండు అనేది లోడింగ్ అంతా ఈ ఆకు అంతా అయిపోవాలి. కంప్లీట్గా అయిపోయిన తర్వాత దీంట్లో ఒక షేడ్ అనేది లాగాలి, అది ఆపోజిట్ షేడ్ అనేది లాగాలన్నమాట. ఎలా అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది చివరికి వచ్చేసిన తర్వాత ఈ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది నేను ఏం చేస్తున్నాను మధ్యలో. చూడండి దీంట్లో కూడా షేడ్ అనేది సేమ్ అనేది ఆపోజిట్ అనేది లాగాలి. పైనుంచి ఇలా తీసుకుని నీట్గా ప్రతీది కూడా ఇటువైపుకి షేడ్ అనేది లాక్కుంటూ వెళ్ళాలి. ఒక సైడ్ నుంచి లాగాలి, ఇది అర్థమైంది కదా. సగం చేసేసి అటు ఇటు పైనుంచే లాక్కుంటూ రావాలి, వస్తేనే మీకు ఈ లుకింగ్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా అనేది లాగిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇలాగే లాక్కున్న వచ్చిన తర్వాత షేడ్ అనేది ఇప్పుడు చూడండి దాని లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో చైన్ స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే అక్కడితో కంప్లీట్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. అంటే మూడో కలర్ శారీలో ఉంటే మాత్రం కంపల్సరీగా మూడో కలర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బ్లూ వేసాను కదా ఇంతకుముందు, ఇప్పుడు పింక్ అనేది యూజ్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా అనేది పింక్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది విషయం అన్నమాట. చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది నీట్గా దగ్గర దగ్గరగా వేసుకోండి. ఈ షేడ్ అనేది ఇలా లాక్కుంటూ వస్తే లోడింగ్లోకి నీట్గా చాలా చాలా ఫినిషింగ్గా వస్తుంది వర్క్ అంతా. చూసారు కదా, ఇలా అనేది వేసిన తర్వాత దీని తర్వాత ఏం వర్క్ రావాలో చెప్తాను. అంటే మూడో కలర్ ఉంటే ఒక కలర్ అనేది మార్చుకోండి లోపల, అంతే విషయం అనేది. ఓకే my dear friends, ఇంకా చూడండి చూడండి ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది, ఒక ఫ్లవర్ అనేది ఉందన్నమాట. ఇక్కడ ఫ్లవర్ అనేది మీరు మొదలు పెట్టుకోవాలి. ప్రతిదీ కూడా ఒక చమ్కీ అనేది పెట్టిన తర్వాత మధ్యలోకి ఒక మూడు మూడు చప్పున వేసుకోవాలి, లేకపోతే రెండు రెండు వేసుకే ఇంకా మంచిది. ఆ ఫ్లవర్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక పక్క నుంచి ఇలా వెళ్ళి ఇంకో చమ్కీ అనేది తీసుకోవాలి. ఇలా మూడు రెండు రెండు పూసలు అనేవి తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ అనేది ఇటు కూడా మూడు అనేది రావాలి. చూడండి చూడండి ఇలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీని పక్కన కూడా ఇలాగే ఈ ఫ్లవర్ అనేది తయారవుతూ వెళ్ళాలి. చూడండి ప్రతిదీ కూడా రెండు రెండు పూసలు అనేవి వేస్తున్నాను. చూసారా, ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఆ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట, తయారైపోతూ వెళ్ళాలి చివరి దాకా, ఒక ఫ్లవర్ దాకా. ఇటు అనేది ప్రతిదీ కూడా రెండు రెండు అనేవి వేసిన తర్వాత ఇక్కడ ఫ్లవర్ ఆకారంలో వచ్చేసింది కదా ఈ పువ్వులాగా. ఇంకోటి రెండు వస్తాయి ఇక్కడ. ఈ రెండు కూడా వచ్చేసాయి అనుకోండి, కరెక్ట్గా మీకు మధ్యలో ఒక గ్యాప్ అనేది మెయింటైన్ అవుతుంది. ఆ గ్యాప్లోనే మీరు ఏదైనా పూస వేరే కలర్ కానీ లేకపోతే జర్కన్ స్టోన్ కానీ అంటించుకోవచ్చు. ఇలా ఫ్లవర్ అనేది మేము తయారు చేసాం చూసారా. ఇలా తయారైపోయిన తర్వాత ముడి అనేది వేసేయండి ఇక్కడే. వేసేసిన తర్వాత చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి. తర్వాత ఏంటంటే ఈ ఆకులు అనేవి ఉన్నాయి, ఐదు ఐదు ఆకులు అనేవి ఉన్నాయి. మూడు మూడు పూసలు అనేవి వేసి చమ్కి పెట్టండి. తర్వాత అవుట్లైన్ అనేది కుడదాం అనమాట. కాకపోతే మూడు మూడు అనేది పూసలు అనేవి తీసుకోవాలి కంపల్సరీగా. తీసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇలా ప్రతిదీ కూడా మూడు మూడు చక్కగా వేసుకోవాలి మీరు.
ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత అది కరెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఇది ఈ ఒక్క ఆకు ఉంది చూసారా, ఈ ఏదైతే ఉందో ఆకు అనేది నీట్గా దీన్ని మాత్రం ఒక్కదానికి ఒక్క కలర్ మాత్రమే వేయండి, మిగతా అంతా వేరే కలర్ అనేది యూజ్ చేయాలన్నమాట. ఎలా ఏంటి అనేది చెప్పాలంటే మీకు పూర్తిగా ఈ మొత్తం కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇదంతా అవుట్లైన్ అంతా కుట్టేశాను కదా, ఇది కుట్టుకుంటూ కింద దాకా వెళ్ళిపోవాలి ఇలాగే. చూసారు కదా, ఇలా మొదలుపెట్టి కిందకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి వేసేయవచ్చు. ఇప్పుడు చూడండి ఇది కంప్లీట్ అయిపోయింది కదా వర్క్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ ఏది రావాలి కలర్ అనేది చెప్తున్నాను చూడండి. అవుట్లైన్ చూడండి, ఇక్కడ నుంచి ఏం చేయాలంటే జరీ అనేది అవుట్లైన్ అనేది ప్రతి దానికి కూడా ప్రతి ఆకు కూడా నీట్గా ఈ షేప్ అనేది నీట్గా తీసుకుంటూ ఇలా వెళ్తే చక్కగా మీకు ఈజీగా ఈ వర్క్ అనేది మీకు ఆ ఫినిషింగ్ అనేది తెలుస్తుంది. ఇది ఏంటంటే ఎక్కువగా అన్ని వర్కులు మిక్స్ అయ్యే వర్కుల్లో థ్రెడ్ వర్క్గా ఎల్లప్పుడూ అలాగే ఉండిపోయే వర్క్ లాగా, అంటే స్టాండర్డ్గా ఉండే వర్కుల్లో ఈ వర్క్ ఒకటి అనమాట. అందుకని మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసుకోండి my dear friends. Just ఏం లేదు, ఆకులకి మాత్రమే కుట్టండి. ఇలా ఇలా కుట్టి లోపలికి వెళ్ళి ఇలా రిటర్న్ వచ్చేయండి, వచ్చేస్తే చాలు, ఇంకా ఏం అవసరంలా. మీరు చేయాల్సింది ఏంటి తెలుసా, ఇప్పుడు ఇక్కడ అవుట్లైన్ అనేది కేవలం ఆకులకు మాత్రమే రావాలి, మిగతా అన్నిటికీ ఫ్లవర్స్కి అవుట్లైన్ అవసరం లేదు. అర్థమైంది కదా, జస్ట్ ఆకులకి మాత్రమే. ఇక్కడతో కిందకి వెళ్ళిపోవాలి. డబల్ అవుట్లైన్ వెళ్తే చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది వర్క్ అంతా. ఇప్పుడు చూడండి మళ్ళీ పైకి వెళ్తున్నా చూసారా, ఇలా వెళ్ళి చూడండి ఇలా అనేది ఇటువైపు నీట్గా వెళ్ళి పైకి మళ్ళీ వెళ్ళి దీంట్లో కలుపుకుంటూ మళ్ళీ కిందకి వచ్చేయడమే. డబల్ డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీ రావాలి, ఓకేనా. ఇలా అనేది వేసేసా అవుట్లైన్ అనేది. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి ఒకటి రెండు ఇలా ప్రతిదీ కూడా ఇలా వెళ్ళిపోయిన తర్వాత డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీ మీరు యాడ్ చేసుకోండి. ఈ వర్క్కి డబల్ అవుట్లైనే లుక్ అనమాట. చూసారా, ఈ ఆకుకి అవుట్లైన్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆకు కూడా అవుట్లైన్ పరిధిలోనే వచ్చింది, ఒక్క ఫ్లవర్ తప్పించి అన్నీ ఇలా ప్రతిదీ కూడా మీకు ఈ ముడి అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ ఆ షేపులు అనేవి సరి చేసుకుంటూ ఈ ఆకు అంతా వేసేస్తే, ఈ ఆకు అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా మీరు ఫైనల్ దాకా చూడండి. చూడండి ఫ్రెండ్స్, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను. అంటించిన తర్వాత ఏంటంటే ఈ ముక్క అనేది చూస్తున్నారు కదా, ఎక్కడైతే ఈ డిజైన్ ఉందో ఈ ముక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మొదలైద్ది ఈ డిజైన్ మొత్తం ఇలాగే మొదలవుతుంది అనమాట. ఈ పేపర్ కావాలంటే చివర్లో ఈ పేపర్ సంబంధించిన డిజైన్ పేపర్ అనేది ఉంది. ఇలా అనేది ఈ వర్క్ అనేది నీట్గా ఇలా షేడెడ్ అనేది చేసుకోండి. స్టాండర్డ్ వర్క్ ఎప్పుడైనా అలాగే ఉండిపోయే వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి ఈ గమ్ అనేది ఆరిన తర్వాత జర్కన్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా ఈ వర్క్ అంతా కంప్లీట్గా ఎలా చేశానో. ఈ చక్కగా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా మీరు ఖచ్చితంగా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఈ డిజైన్ అనేది తెలిసింది కదా, చక్కగా మీరు ఈ డిజైన్ పేపర్ కావాలంటే దీన్ని ఫస్ట్ పేపర్ తీసిన ఏదైతే గీసిన ఫోటో అనేది ఈ వీడియో తర్వాత పెడుతున్నాను చివర్లో, అది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి చక్కగా గీసుకుని మీరు హ్యాండ్కి వేసుకోండి లేదా నెక్కి వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. చూడండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది, మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో Maggamwork యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.